ఈ కరోనాను కాలబెట్ట చైనోడు ఏమంట దునియా మీదకి వదిలిండో అప్పటి సంధి అన్ని దేశాలు ఆగమైనాయి. నాలుగేళ్ల కిందొచ్చిన ఈ అడ్డదాకుల రోగం జయంగా వేల మంది పానాలు పోయినాయి. ఇక చిన్నగా మెల్లగా ఆ రోగాన్ని మర్చి ఎవళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్న యాళ్ళ నేనెక్కడికి పోతా అని మళ్ళా దాపురమయ్యింది. మరి మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఏమన్నా కేసులు వచ్చినాయా, వస్తే ఎసొంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం పారి. దీని మొదలారా పొయ్యింది పీడ పోయిందని సంబరం పడ్డ జనాలకు మళ్ళా షాకిస్తుంది కరోనా. రెండో మోకల ఏపీలో రెండు కేసులు నమోదైనాయి. విశాఖపట్నంలో ఒకరిని ఇంకా కడపలో ఒకరిని కరోనా సోకి దాఖాన్ల షరీకయ్యిర్రు. దీంతోని వచ్చిన గా ఇద్దరిని సపరేట్ సపరేట్ అర్రలల్ల పెట్టి వైద్యం చేస్తుర్రు డాక్టర్లు. అప్పట్లెక్కనే కరోనా వచ్చినోళ్ళ ఇంటోళ్లను కూడా వాళ్ళ వాళ్ళ ఇండ్లల్లనే క్వారంటైన్ల పెట్టి ఎట్లుర్రు ఏం కథ అని అరుసుకుంటుంది సర్కారు. ఇక కోవిడ్ పాజిటివ్ వచ్చి దాఖాన్ల పడ్డోళ్లను మంచిగా అరుసుకుంటా పానం ఎట్లెట్ల ఉందని తెలుసుకుంటానికి టెస్టులు పూణేకి పంపిర్రట. దాఖాన్లకొచ్చే పేషెంట్లకు కూడా ముఖానికి మాస్క్ లేకుండా రావద్దని ఆర్డరేసిర్రు అధికారులు. అటు నమోదైన కేసులు చూసి దిగ్గునలేసిర్రు అధికారులు. ఎక్కువ మంది గుమిగూడొద్దు, ముసలోళ్ళు ముడిగోళ్ళుంటే ఇంట్లోనే ఉండాలే, బయట తిరగొద్దు, దగ్గు సర్ది అసొంటి ఏమన్నా ఉంటే డాక్టర్ తానికి ఉరుకుర్రి, అనుమానం ఉన్నది ముట్టుకుంటే వెంటనే చేతులు శానిటైజర్తోని కడుక్కోర్రి, దగ్గినా తుమ్మినా మూతికి చేతులు అడ్డం పెట్టుకోర్రి అని జాగ్రత్తలు చెప్పుకొస్తుర్రు. వంట్ల ఏమాత్రం ఎటమటం అనిపించినా అశ్రద్ధ చేయకుర్రి, డాక్టర్ తానికి పోవుడే మంచిదంటుర్రు అధికారులు. అటు ఏపీల ఆరోగ్య శాఖ తరఫుకెంచి అన్ని పెద్ద దవాఖాన్లకు ఆర్డర్ పోయింది. కేసులు పెరుగుతున్నాయి కాబట్టి వచ్చే పేషెంట్లకు ఇవి లేవు అవి లేవని వెనకకు పోవద్దు, అన్ని తీర్లా తయారుగుండుర్రి అని ఆర్డర్ వేసింది. ఇటు తెలంగాణలో కేసులేం లేవని అనుకున్నాం గాని శుక్రవారం పొద్దుక కూకట్పల్లిలో ఓ డాక్టర్కే కరోనా వచ్చిందని తేలింది. అట్లనే బుగులేం పడకుర్రి, కరోనా అనేది అడ్డమైన రోగమని అందరికీ ఎరుకున్నదే కాబట్టి మనమే అన్ని తీర్లా జాగ్రత్త పడుడు మంచిది. చూసుకోరి మరి.